ఢిల్లీపై పొగ పట్టిందెందుకు? వాయు కాలుష్యం నుంచి దేశ రాజధానిని కాపాడుకోలేమా? తాత్కాలిక పరిష్కారాలు తప్ప శాశ్వత చర్యలేవి? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లిప్తత. దేశ రాజధాని ఢిల్లీకి ఏమైంది? దేశంలోనే అత్యంత ప్రముఖులుండే కీలక ప్రాంతంలోనే వాయు కాలుష్యం అంతలా పెరుగుతున్నా గట్టి చర్యలు కనిపించడం లేదెందుకు? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో అంతలా నిర్లక్ష్యం ఎందుకు కనిపిస్తోంది? అసలు ఢిల్లీని కాలుష్యభూతం ఎందుకు వేటాడుతోంది? దాన్నుంచి బయటపడలేమా? ప్రజల ఆరోగ్యాన్ని కాపాడలేమా? దాదాపుగా ఇదే సమస్యతో 5 ఏళ్ల కిందట తీవ్రంగా ఇబ్బంది పడిన చైనా రాజధాని బీజింగ్ తరహాలో మనం బయటపడలేమా అనే ప్రశ్నలకు సమాధానం అంత సులభంగా దొరకడం లేదు. దేశ రాజధాని ఢిల్లీని కొన్నేళ్లుగా వెంటాడుతున్న వాయు కాలుష్య భూతం ఈ ఏడాది మళ్లీ కోరలు చాస్తుంది. వాయు నాణ్యతా సూచీలో ఇది 422గా సూచిస్తోంది. కొన్ని రోజులుగా వాయు కాలుష్యం తీవ్ర రూపం దాల్చడంతో నగరవాసులు ఉక్కిరి బిక్కిరవుతున్నారు. ఊపిరి తీసుకోలేకపోతున్నారు. కాలుష్యం దెబ్బకు విద్యా సంస్థలను మూసివేయాల్సి వచ్చింది. విమానాలకు అంతరాయం కలుగుతోంది. సాధారణ జనజీవనం ప్రభావితమవుతోంది. ఉద్యోగులు ఇళ్ల నుంచే పనిచేస్తున్నారు. ఎందుకిలా జరుగుతోంది? ఈ ఢిల్లీ వాయు కాలుష్యం ఇప్పటికిప్పుడు పుట్టింది కాదు, దశాబ్దాలుగా పెరుగుతూ వస్తుంది. మొదటి నుంచి సరైన చర్యలు లేకపోవడంతో అది ముప్పుగా పరిణమించింది. అధ్యయనాల ప్రకారం 30% నుంచి 50% కాలుష్యం ఢిల్లీ నగరంలో పుట్టింది. మిగిలింది బయటి ప్రాంతాల నుంచి వస్తుంది. కాలుష్యానికి కారణాల్లో వంటలకు, వేడికి, చిన్న మధ్య తరహా పరిశ్రమల్లో జీవ ఇంధనాలను వాడటం ముఖ్యమైనది. చుట్టుపక్కల రాష్ట్రాల్లో పంటల వ్యర్థాలను తగలబెట్టడం మరో కారణం. బొగ్గు ఆధారిత విద్యుత్తు ప్లాంట్లు, నిర్మాణాల కారణంగా వెలువడే దుమ్ము, వాహనాల కాలుష్యం ఇతర కారణాలు. విపరీతంగా పెరుగుతున్న జనాభా కారణంగా వెలువడే వ్యర్థాలను యమునా నదిలో పారబోస్తున్నారు. ఇది కాలుష్య కాసారంగా మారింది. దేశ రాజధాని కావడంతో పాటు ఉపాధి అవకాశాలు లభిస్తాయనే ఆశతో అనేక మంది వలస వస్తున్నారు. దీంతో విపరీతంగా జనాభా పెరిగిపోయింది. వారందరికీ సౌకర్యాల కల్పన సవాలుగా మారింది. జనాభా కారణంగా ఇళ్ల నుంచి వాహనాల దాకా అన్నీ పెరిగాయి. ఇళ్ల నిర్మాణం వల్ల తలెత్తే కాలుష్యంతో పాటు వాహనాలు ఆజ్యం పోస్తున్నాయి.